ఆ కనిపించే కొండ ఉంది కదా, ఆ కొండ మీద కొన్ని పురాతన కట్టడాలు ఉన్నాయండి. మనం వాటిని చూడడానికి వెళ్తున్నాం. ఈ కొండ విజయనగరం నుండి 10 కిలోమీటర్ల దూరంలో కొండవెలగాడ అనే విలేజ్ దగ్గరలో ఉంది. ఇదిగోండి కొండ మొత్తం మీకు చూపిస్తున్నాను. 1, 2, 3 ఈ కొండ మీదకి, ఈ కొండ మీద ఉంటాయి ఆ బిల్డింగ్స్ అవన్నీ, పురాతన కట్టడాలు. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. అడపందులు, పాములు అలాంటివి ఎక్కువగా ఉంటాయి. సగం దూరం ఎక్కాను. నా బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. దగ్గరలో ఇదంతా కూడా ఊరి పేరు తెలియదు, నెల్లిమర్ల దగ్గరలో సమ్ విలేజ్, జమ్మయ్య పాలెమో ఏదో విలేజ్, అదంతా కూడా చాలా పెద్ద విలేజ్. చూడండి ఈ సరౌండింగ్లో వ్యూ. మనం చాలా ఎక్కాలి. ఎవరో వెళ్ళడానికి యారో మార్క్ పెట్టారు. అలా నేను రిటర్న్ వచ్చేటప్పుడు యారో మార్క్ పెట్టుకున్నా ముందు జాగ్రత్తగా, ఎందుకంటే ఇలాంటి ఏరియాలకు నేను ఎప్పుడు రాలేదు, అందుకోసం సేఫ్టీ కోసం. చూస్తున్నారు ఎంత హైట్లో ఉన్నామో మనము, చాలా హైట్కి వస్తాము. ఇది ఖచ్చితంగా అడపంది పని. మొత్తం ఈ గుంతని ఇక్కడ మట్టినంతా తులిసి దీన్ని కొరకడం ఏదో చేసింది. దగ్గరలోనే ఎక్కడో అడపందే ఉందని నాకు చిన్న అనుమానం. మేబీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొంచెం ఏరియా కొంచెం తేడాగా ఉంది, వీళ్ళని తొందరగా explore చేసి వెళ్ళిపోదాం ఇక్కడ నుండి. ఆల్మోస్ట్ కొండ మీదకి వస్తాము. కొండ కింద వ్యూ అది ఇదంతా. ఇదిగోండి కొన్ని కట్టడాలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం. కొండవెలగాడ విలేజ్ నుండి చూస్తే కనిపించేది ఈ కోటలేని. ఇప్పుడు మనం దగ్గరగా చూస్తున్నాం. లోపలికి వెళ్దాం, లోపల ఏమేమి ఉంటాయో చూపిస్తున్నాం. మొత్తం అంతా నిర్మానుష్యమైన ప్రదేశం, లోపల ఏమైనా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉందాం. లోపలికి వెళ్తున్నా. లోపల అంతా కూడా పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయండి. బాబోయ్ కోట ఎలా ఉంది ఏంట్రా. కోట లోపలికి వచ్చాను. ఆ రోజుల్లో ఈ కోటని ఇక్కడ ఇంత ఎత్తులో అసలు ఎలా నిర్మించారు, ఎందుకు నిర్మించారు అనేది ఒక క్లారిటీ లేకుండా ఉంది. నిజం చెప్తున్నాను, ఆ కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇంతవరకు ఈ కొండ మీదకి ఎలా తెచ్చారో అసలు అర్థం కావట్లేదు. నడిచి రావడానికే చాలా కష్టంగా ఉంది. దాదాపు 3 గంటలు పట్టింది ఈ కొండ మీదకి రావడానికి. అలాంటిది ఇంత సిమెంటు, ఇటుకలు ఇవన్నీ కూడా ఇక్కడ వరకు ఎలా తెచ్చారో అసలు గ్రేటు. చాలామంది చెప్పింది ఏంటంటే ఇది విజయనగరం రాజుల కాలం నాటికి చెందిందని, ఇక్కడ సైనిక స్థావరాలు ఏవో ఉండేవని చెప్తున్నారు కింద లోకల్స్, Kondavelgada విలేజ్ పీపుల్.
తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది. ఎంత పెద్ద టవర్లు రా బాబోయ్. ఇది ఒకటి ఇక్కడికి వచ్చాను, పెద్ద హోర్డింగ్స్లా ఉన్నాయి. చూసారు కదా ఎంత పెద్ద ఈ నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయో. ఇవి ఇక్కడ ఎందుకు ఉన్నాయో మీకు తెలిస్తే చెప్పండి. చాలా బాగుంది ఈ ఏరియా. ఈ గ్రాస్ చూడండి మొత్తం ఫుల్గా ఏదో చాలా బాగుంది లొకేషను. అది నెల్లిమర్ల, అది వెళ్ళదు. పొగమంచు వల్ల అంత కనబడడం లేదు క్లారిటీగా.